రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా దేశీయ పేరు సీమ కాడిని సేద్యపు ఎద్దులను కొనుగోలు చేసిన రైతు ప్రస్తుతానికి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. పూర్తి వివరాలకు వెళ్దాం. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి ఇచ్చే వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళ మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మొదటిగా ప్రస్తుతానికి ఎద్దులు కానివ్వండి, మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రామకృష్ణ, నాగలాపురం.
నాగలాపురం రైతు సోదరులైనటువంటి రామకృష్ణ గారు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం మీరు కొనుగోలు చేశారా, అమ్మినారా?
కొనుగోలు చేసాం, కొన్నాం.
కొన్నారా? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? జత పళ్ళతే అన్ని కలిపినాయి.
కలిపినాయి.
ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
లక్ష ఐదు వేలు.
అక్షరాల one lakh five thousand price. మరి లక్ష ఐదు వేలు కొనుగోలు చేయడం జరిగిందట. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి మీరు సేద్యానికే తీసుకున్నారా? ఎవరన్నా వస్తే ఇస్తారా?
సేద్యానికే తీసుకున్నాం, సేద్యానికే తీసుకున్నాం.
ఎవరన్నా వస్తే ఇచ్చే అవకాశం అయితే లేదు.
ఏమో చూస్తే మాకు బేరం వస్తే ఉంది.
ఎవరన్నా లొకేషన్కి ఇంటికాడికి వస్తే కానీ ఇచ్చే అవకాశం ఉంది. మీరు కొన్న రేటు పైన ఏమన్నా వస్తే మంచి మాటే. మరి ప్రస్తుతానికి భరోసా చూశారా ఇక్కడ?
చూసాం.
బాపోతాయంటారా? మరి వచ్చే రైతు సోదరులు ఉంటే కానీ వారికి కూడా భరోసా ఇస్తారా మీరు? మంచి మాటే. మరి ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
Six three zero two five seven three nine one three.
Six three zero two five seven three nine last one three. Right. ప్రస్తుతానికి జత వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొనుగోలు చేశారట. ఎవరన్నా వస్తే కూడా వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారట. ఒక మాటలో ఈ వారం సంతలో రేట్లు కానీ ఎట్లేదు ఎట్లున్నాయంటారు? రేట్లు అయితే బాగానే ఉన్నాయంటారు. రేట్లు బాగానే ఉన్నాయి. ఎద్దు బాగా కలిసిందంటారా?
ఎద్దు మామూలు తక్కువ కలిసింది, రేటు
ఎద్దు తక్కువ కలిసింది, రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఎద్దును బట్టి రేట్లు కొనసాగుతూ ఉన్నాయంటారు. మంచి మాట. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు, నేరుగా మాట్లాడచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.